నీ ప్రార్థన ఇవాళ ఒక్కసారి కనుక ఇదిగో డబ్బులు అడగొద్దు యేసు ప్రభుని ఎప్పుడు కూడా. ఏసైన ఎప్పుడు నాకు ఇది ఇవ్వు ప్రభు, ఎంత ఇవ్వు ప్రభు అని అడగొద్దు. నిన్ను చూచి నేత్రములు నాకు ఇవ్వు ప్రభు అని అంటే దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎప్పుడు చూడండి, నీ బ్రతుకులో చూడండి, ధనాన్ని నీ కళ్ళ ముందు తీసుకొచ్చి పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు మనం ఏదైతే మనకు కావాలో దాన్ని చూడాలని కోరుకుంటాం, కానీ క్రీస్తుని చూడాలని కోరుకోం. ప్రతి విషయంలో నలిగిపోతున్నాం, ప్రతి విషయంలో కృంగిపోతున్నాం, ప్రతి విషయంలో దిగజారిపోతున్నాం, ప్రతి విషయంలో వేదన పడుతున్నాం. దీనంతటికి ప్రభు అడుగుతూ, ఏం కోరుకుంటున్నావే నా దగ్గర నుంచి అంటే ప్రభు అంటున్నాడు, ఆ- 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 ఆ గుడ్డి భిక్షకుడు అంటున్నాడు, నిన్ను చూచు నేత్రములు నాకు ఇవ్వు, నిన్ను చూచు నేత్రములు నాకు ఇవ్వు. ప్రతి ఒక్కరు కూడా ఈ దినాన నేను వాక్యం చెప్తున్నా కూడా మీ మీ హృదయం దేవునితో కలిసి ఆరాధిస్తూ ఉండాలి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మీ హృదయం దేవునితో కలిసిపోయి ఉండి ఆరాధిస్తూ ఉండాలి. ప్రభు నిన్ను చూసి నిన్ను కనుక చూడగలిగితే, ఎస్, ఒక్కసారి ఒక్కసారి చూశాడండి, ఒక్కసారి చూశాడండి, సౌలు పౌలుగా మారిపోయాడండి. ఎవడవి నువ్వెవడవి అన్నవాడు చేతులు కట్టుకుని ఒంటికి వణుకుతూ నన్ను నేనేం చేయాలో చెప్పండి ప్రభువా అన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్ను చూచు నేత్రములు నాకు ఇవ్వు ప్రభువా.